Rajanna Sircilla జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కళాశాల మైదానంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిక్షణా శిబిరాన్ని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి శిక్షణ శిబిరాలలో కస్టడీ, వాలీబాల్, మార్షల్ ఆర్ట్స్ లాంటి క్రీడలతో పాటుగా పోలీస్ శాఖకు సంబంధించిన శిక్షణపై పోలీస్ శాఖలో అమలు పరుస్తున్న అంశాలపై అవగాహన కల్పించనున్నట్లు తెలిపారు. యువత చెడు మార్గాల వైపు వెళ్లకుండా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో నెల రోజుల పాటుగా ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. క్రీడల వలన మానసిక, శారీరక దృఢత్వంతో పాటు ఒత్తిడికి దూరం చేయడానికి దోహదపడుతుందన్నారు. ఈ ఉచిత వేసవి శిక్షణ శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, సిఐలు రఘుపతి, సదన్ కుమార్, ట్రాఫిక్ ఎస్ఐ రమేష్ పాల్గొన్నారు.
అచ్చా, మాస్టర్స్ చెప్పారా? ఓకే. సో ఇప్పుడు మీకోసం మనం ఒక చిన్న సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేశాము. దీనిలో నార్మల్ సమ్మర్ క్యాంప్ కాకుండా ఇప్పుడు మేబీ మీరు పాత టైంలో లాస్ట్ ఇయర్ కూడా వేరే సమ్మర్ క్యాంప్ అటెండ్ చేసి ఉండొచ్చు. ఇది కొంచెం మనం ఎక్స్ట్రాగా ఎవ్రీడే ఒక చిన్న యాక్టివిటీ లాగా ప్లాన్ చేశాము. ప్రతిరోజు ఏమైనా చిన్న యాక్టివిటీ ఉంటుంది. సో 2 గంటలు ఇది సమ్మర్ క్యాంప్, 1 అవర్ మీకు అందరికీ కామన్ ఉంటుంది. ఆ 1 అవర్లో మీకు చిన్న చిన్న అన్నీ ఫస్ట్ వార్మప్ ఎట్లా చేయాలి, కొంచెం యోగా, కొంచెం కరాటే, సో అన్నీ మీకు ఫస్ట్ 10 డేస్లో మనం 2 గంటలు అందరికీ అన్ని డిసిప్లిన్ నేర్పిస్తాము. So that 20 days, last 20 days మీకు ఏమైనా ఇష్టం వచ్చింది, మీకు what you are interested in, దానిలో మీకు మాత్రమే దానిలో 2 అవర్స్ మీకు ట్రైనింగ్ ఇప్పిస్తాం. సో that మీరు 20 డేస్లో కొంచెం అట్లీస్ట్ కొంచెం ట్రైనింగ్ లాగా వస్తే కొంచెం మీరు యాక్టివ్ అవుతారు, మీకు తెలిసిపోతుంది దీనికి మీరు పోవాలా ఫ్యూచర్గా యాజ్ ఎ ప్లేయర్ పోవాలా లేకపోతే ఎట్లా పోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ సమ్మర్ క్యాంప్ మీరు తప్పకుండా 2 గంటలు అటెండ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకు మొత్తం ఫ్రీ టైం ఉంటుంది, స్కూల్స్ అయిపోయినాయి. 2 అవర్స్ మీరు 100% ఇక్కడ వచ్చి ఇక్కడ మీ ఎనర్జీ మొత్తం వాడుకొని టైర్డ్ అయిపోయి ఇంటికి పోవాలి. అదే కూడా నేను అనుకుంటున్నాను. కొన్ని మనం మీకు ఆల్రెడీ డిఎస్పీ మీకు అన్నారు, కొన్ని మనం మీకు ఎక్స్ట్రా చూపిస్తాము. ఆల్రెడీ ఆబ్స్టాకల్స్, అది తాడు ఎట్లా ఎక్కాలి వాళ్ళు ఎక్కుతారు, మొత్తం మీకు 18-20 ఆబ్స్టాకల్స్ ఉంటుంది, చాలా డేంజరస్ డేంజరస్ ఆబ్స్టాకల్స్. అది కూడా మీ ముందు చూపిస్తారు. మీకు చేయించడానికి వాళ్ళు చెప్పారు, బట్ జస్ట్ చూపిస్తారు. సో మీకు తెలిసిపోతుంది ఆ పోలీస్ ట్రైనింగ్ ఎట్లా ఉంటుంది. మీకు కూడా తర్వాత పోలీస్ రావాలి ఆ కోరిక ఉంటే మీకు కూడా ఇంట్రెస్ట్, ఇంకా ఇంట్రెస్ట్ ఫీల్ అవుతారు. నెక్స్ట్ మనం ఎవ్రీడే నేను చెప్పిన ఏమైనా చిన్న స్పెషల్ యాక్టివిటీ పెడతాం. కొన్ని రోజు ట్రెజర్ హంట్ కూడా పెడతాం. ఎవరైనా చేశారా ట్రెజర్ హంట్ ఇప్పటి వరకు? ఒకరు ఆమె చేసింది, 2 కొంతమంది చేశారు.
Okay, thank you. Thank you to all of you.
P Akhil Mahajan sir, Rajanna Sircilla 1 May 31 వరకు ఒక సండే చాలా మంది. అయితే మనకు కోచ్లను కూడా అరేంజ్ చేశాము ఫ్రీగా కోచెస్ను. వాళ్ళు ఎవ్రీడే.
అటు.